Hi hello welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు క్షణ క్షణం మారుతున్నాయి. అధికార పార్టీ వైసీపీ సింగిల్గా వస్తే ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం జనసేనను కలుపుకొని వస్తోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం చేజార్చుకోకూడదు అని తెలుగుదేశం చాలా ఊపు మీద ఉంది. పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చింది. ఆ విషయం మనకు తెలుసు. ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినందుకు జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, వైసీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, అసలు పార్టీకే సంబంధం లేని సామాన్య ప్రజలు కావచ్చు, పవన్ కళ్యాణ్ని నానా మాటలు అనేస్తున్నారు. సోషల్ మీడియా ఉంది కదా అని ఎవరు వాళ్ళ మీద వాళ్ళు రాసుకుంటున్నారు, ఎవరు గోడల మీద వాళ్ళు రాసుకుంటున్నారు. ఇదంతా చూసి పవన్ అభిమానిగా హైపర్ ఆది జన సైనికులకి ఒక విన్నపం చేశాడు. ఆ విన్నపం ఒకసారి చూద్దాం. కేవలం ఇరవై నాలుగు సీట్లకే తలొగ్గడం ఏమిటని పవన్ గురించి మాట్లాడుతున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో ఆయనను గెలిపించుకోలేని మనకు ఆయన గురించి మాట్లాడే హక్కు ఉందా అని హైపర్ ఆది సూటిగా నిలదీస్తున్నాడు. సొంత కష్టార్జితంతో పార్టీని నడుపుతున్న గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నారు. రోజుకు రెండు కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే పవన్ కళ్యాణ్ అతని సంపాదన మొత్తాన్ని సహాయ కార్యక్రమాలకు పెట్టేసి ఇప్పుడు దాదాపుగా అప్పు చేసి పార్టీని నడుపుతున్నారనే విషయం మీలో ఎంతమందికి తెలుసు అంటూ సూటిగా ప్రశ్నించారు. చిన్న పరీక్షలో ఫెయిల్ అయితేనే మనం పది రోజులు బయటికి రాలేమని, అలాంటిది రెండు చోట్ల ఓడిపోయిన రెండో రోజే కౌలు రైతుల కష్టాలు తీర్చిన గొప్ప మనసు పవన్ కళ్యాణ్ అంటాడు. కులాన్ని పార్టీని తాకట్టు పెట్టారని, ప్యాకేజీ తీసుకుంటున్నాడని చాలా ఈజీగా కామెంట్ చేస్తున్నాం మనం. ఇలాంటి మాటలు ఎందుకని హైపర్ ఆది జన సైనికులను ఉద్దేశించి అన్నాడు. ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కంటే అధికారంలో ఉన్న వైసీపీ వద్ద ఎక్కువ డబ్బు ఉందని, అలాంటప్పుడు వైసీపీ దగ్గరకు పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళలేదని ప్రశ్నించాడు. అభిమానించడం అంటే మనకు అనుకూలంగా ఉన్నప్పుడు జై కొట్టడం, అనుకూలంగా లేనప్పుడు బై చెప్పడం కాదని గట్టిగా అడిగాడు. నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండటాన్నే అభిమానం అంటారని చెప్పాడు. మన నాయకుడిని తక్కువ చేసి మాట్లాడకూడదని చాలామందికి హితవు చేశాడు. ఇదంతా వైసీపీ నాయకులకు కాదు, జన సైనికులకే చెప్తున్నాడన్న విషయం కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే జనసేనలో ఉన్న వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు అనేది అతని ఆవేదన. నిజంగా హైపర్ ఆది మాటలకి ఒక్కసారిగా ఆలోచనలు పడ్డారు కొంతమంది, కన్నీళ్ళు వచ్చేసాయి. అభిమానిస్తే ఇంతగా ఉంటుందా అనిపించింది కూడా. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది Namala media. Please do subscribe Namala media. Thank you.